హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశానండి. మొట్టమొదటిగా మనం పూజించే దేవుళ్ళని వీడియో పెట్టాలని పెట్టానండి. ముందుగా మనం పూజించే ప్రథమ పూజ్యుడు మా వినాయకుడు. ఓం శ్రీ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మన దేవతలు, మనం పూజించే దేవతలు మనందరిపైన కరుణించి మన కోరిన కోరికల్ని నెరవేరుస్తారని ఆ దేవుని మనస్ఫూర్తిగా మొక్కుతున్నానండి. అలాగే మన ఈ ఛానల్లో ప్రతి ఒక్క విగ్రహాల మూర్తుల్ని నేను అప్లోడ్ చేశానండి. మీరందరూ ఈ వీడియోని చూసి ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొడతారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. Please like, share and subscribe. ఈ దేవతా మందిరం మన సికింద్రాబాద్లోని ఒక పవిత్రమైన పవర్ఫుల్ వినాయక స్వామి టెంపుల్ అండి. ఆ టెంపుల్లో శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, వల్లిదేవ సేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయుడు, వెంకటేశ్వర స్వామి, నవగ్రహాలు, సత్యనారాయణ స్వామి, ప్రతి ఒక్క దేవతా స్వరూపాలని ఇక్కడ ఉన్నాయండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఈ గుడిలో మన పూజిస్తే ఆ ప్రథమ పూజ్యుడు, ఆ విఘ్నహర్త వినాయకుడు మన కోరిన కోరిక నెరవేరుస్తాడండి. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. మనం పూజించే శివ కుటుంబం మన పైన మనస్ఫూర్తిగా దేవుడు ఆశీస్సులు ఇస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదతిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పహ ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రూప రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప్. జయ బోలో సియవర రామచంద్ర కీ జై. జై బోలో ఉమాపతి మహాదేవ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టిన వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ము.